M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం నిడశనమెట్ట గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రతి ఇంటికి వెళ్లి తమ ప్రభుత్వ హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ పర్యటించారు. జెడ్పీటీసీ పుట్టపూడి అబ్బు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తోట ప్రతి గడపకు వెళ్లి జగన్ మరోసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని వివరిస్తూ పర్యటించారు. అర్హతే ప్రామాణికంగా కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్ మాత్రమేనని తోట పేర్కొన్నారు. 58 నెలల సీఎం జగన్ పాలనలో ప్రతి కుటుంబానికి లక్షలాది రూపాయల లబ్ధి చేకూరిందని తెలిపారు. ముందుగా కోరుమిల్లి గ్రామం సందర్శించిన తోట సమక్షంలో సుంకర వీరన్న వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, ఆర్బీకే సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, MANDAPETA నియోజకవర్గ సర్పంచుల సమైక్య అధ్యక్షులు Veedhi Venkatareddy, market committee chairman Nakka Simhachalam, Palivela Madhu, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.